చూద్దాం. కొడితే హీరోలు, లేకపోతే జీరోలు. అటు సిక్సర్ల మోత, ఇటు వికెట్ల జాతర. అదరగొట్టే ఫీల్డింగ్ విన్యాసాలు, కేక పుట్టించే క్యాచ్లు, ఊపిరి బిగబట్టే క్షణాలకు, ఉత్కంఠ రేపే సన్నివేశాలకు సమయం ఆసన్నమైంది. ఐపీఎల్ సంగ్రామానికి సర్వం సిద్ధమైంది. ఐపీఎల్ 18 సీజన్లో 74 మ్యాచ్లు జరుగుతాయి. 13 స్టేడియాలు ఐపీఎల్ మ్యాచ్లకు ఆతిథ్యం ఇస్తాయి. స్నేహితులు శత్రువులై, ప్రత్యర్థులు సన్నిహితులై ప్రపంచాన్ని సమ్మిళితుల్ని చేసే ఇండియన్ ప్రీమియర్ లీగ్ స్టార్ట్ కానుంది. క్రికెట్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న పండుగ రానే వచ్చింది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగే తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడనుంది. మే 25న ఫైనల్ మ్యాచ్ జరగనుంది. రాబోయే 2 నెలలు ఎక్కడ చూసినా సందడే. మండు టెండల్లోనూ మస్తు జోష్ నింపనున్నారు. మహామహా ఆటగాళ్లు తలపడనున్నారు. బ్యాట్స్మెన్ల సిక్సర్ల మోత, బౌలర్ల పదునైన యార్కర్లతో స్టేడియాలు హోరెత్తనున్నాయి. కళ్ళు చెదిరే క్యాచ్లు, అద్భుత విన్యాసాలతో ప్రేక్షకులను అలరించేందుకు ఐపీఎల్ వీరులు సిద్ధమయ్యారు. ఒకే ఒక్క షాట్ మ్యాచ్ ఫలితాన్ని శాసిస్తుంది. ఒకే ఒక్క వికెట్ జట్టు తలరాతను మారుస్తుంది. సూపర్ రన్అట్ మ్యాచ్ను మలుపు తిప్పనుంది. 17 ఏళ్లుగా ప్రపంచ క్రికెట్ అభిమానులను మంత్రముగ్ధులను చేస్తున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ మరికొన్ని గంటల్లో ఐపీఎల్ సీజన్ 18 ఆరంభం కానుంది. మొత్తం 10 జట్లు కొదమ సింహంలా గ్రౌండ్లో తలపడడానికి సిద్ధమయ్యాయి. నిజానికి ఐపీఎల్ అంటేనే బోల్డంత గ్లామర్, ఫ్యాన్స్ హంగామా, చీర్ గర్ల్స్ చిందులు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ పోటీలన్నీ ఫ్యాన్స్ కేరింతలు, చీర్ లీడర్స్ సందడి, జిగేల్మనే విద్యుత్ కాంతులు లేకుండానే సాగనున్నాయి. బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో Kolkata Knight Riders, Royal Challengers సమజీవులు. దీంతో ఫస్ట్ మ్యాచే క్రికెట్ ఫ్యాన్స్కు పిచ్చెక్కించేలా ఉంది. ఐపీఎల్లో హాట్ ఫేవరెట్లలో సన్ రైజర్స్ ఒకటి. టైటిల్పై కన్నేసింది ఆరెంజ్ ఆర్మీ. అరివీర భయంకర బ్యాటర్లు ఉండడంతో ట్రోఫీ వదిలేదేలే అనే పట్టుదలతో ఉంది. ఐపీఎల్ 18 సీజన్లో మొత్తం 7 హోమ్ మ్యాచ్లను ఆడుతుంది ఎస్ఆర్హెచ్. ఒక మ్యాచ్ మినహా అన్ని మ్యాచ్లు ఉప్పల్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలోనే జరుగుతాయి. రాత్రి 7:30 మ్యాచ్లు మొదలవుతాయి. కానీ మార్చి 23న రాజస్థాన్ రాయల్స్తో జరిగే మ్యాచ్ మాత్రం మధ్యాహ్నం 3:30 స్టార్ట్ కానుంది. మార్చి 27న లక్నో సూపర్ జెయింట్స్తో తలపడనుంది ఆరెంజ్ ఆర్మీ. ఏప్రిల్ 6న గుజరాత్ టైటాన్స్, ఏప్రిల్ 12న పంజాబ్ కింగ్స్, ఏప్రిల్ 23న ముంబై ఇండియన్స్, మే 5న ఢిల్లీ క్యాపిటల్స్తో ఉప్పల్లో అమితోమి తేల్చుకోనుంది ఆరెంజ్ ఆర్మీ. మే 10న కోల్కతా నైట్ రైడర్స్తో ఆడనుంది సన్ రైజర్స్.
ఇక ఐపీఎల్ 18 ఓపెనింగ్ సెరమనీ గ్రాండ్గా నిర్వహించేందుకు బీసీసీఐ అన్ని ఏర్పాట్లు చేసింది. Singers Shreya Ghoshal Karan special performance ప్రేక్షకులను ఉర్రూతలూగించనున్నారు. కల్కి, యోధ చిత్రాల్లో నటించిన నటి దిశా పటాని ప్రత్యేక ఆకర్షణగా ఉండనున్నారు.